YCP అధినేత Jagan వారానికి ఒకసారి బెంగళూరుకి వెళ్ళిపోతున్నారు. వీకెండ్ అక్కడే గడిపేసి వచ్చి 2 రోజులు chandrababuపై ఏవో 4 మాటలు అనేసి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ వీకెండ్ బెంగళూరు టూరే. ఇది గత 3 మాసాల నుంచి జరుగుతున్న పని. అయితే ఆయన చెబుతున్నది ఏంటంటే పార్టీ నాయకులు ప్రజల మధ్య ఉండాలని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండాలని. ఈ విషయంపైనే అధికారికంగా నేతలందరికీ, ముఖ్యంగా గత ఎన్నికల్లో ఓడిపోయిన గెలిచిన నాయకులకు కూడా Jagan నుంచి సందేశాలు వచ్చాయి. తక్షణం ప్రజల మధ్యకు వెళ్ళండి, మీకు నచ్చిన రీతిలో ప్రజల సమస్యలను ప్రస్తావించండి, ప్రజలకు అండగా ఉండండి అని Jagan ఇచ్చిన సందేశంలో కీలక అంశమైతే దీన్ని ఎంతమంది పాటిస్తున్నారు అంటే 0. ఎందుకంటే పార్టీ అధినేతే సవ్యంగా ప్రజల మధ్య ఉండనప్పుడు ఆ మాటకొస్తే నాయకులకే ఆయన అందుబాటులో ఉండడం లేదు. దీంతో నాయకులు కూడా ఎవరికి వారే ఎవరికి తోచిన విధంగా వారు ఉంటున్నారు. చాలా మంది నాయకులు తమ తమ వ్యాపారాలు దెబ్బతినకుండా చూసుకుంటున్నారు. ఎన్నికల్లో మా నాయకుడు చాలానే ఖర్చు పెట్టాడు, ఇప్పుడు నష్టాలు రాకుండా చూసుకుంటున్నారు, ప్రస్తుతం ప్రజల్లోకి వచ్చే ఆలోచన అయితే లేదు అని సీమకు చెందిన, ఇంకా చెప్పాలంటే Jagan సొంత జిల్లా కడపకు చెందిన ఓ మైనారిటీ నాయకుడి అనుచరుడు చెప్పాడు. ఈ ఒక్కరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఇదే పనిలో ఉన్నారు. ఇక Jagan వీరభక్త నాయకులుగా గుర్తింపు పొందిన roja, kodali nani, అనిల్ కుమార్ యాదవ్, పాముల పుష్పశ్రీవాణి, కారుమూరి నాగేశ్వరరావు వంటి వారు కూడా బయటకు రావడం లేదు. మరికొందరు గడుసుగా కూడా వ్యవహరిస్తున్నారు. ఆయనకు పాస్పోర్టు వచ్చి ఉంటే ఇప్పుడు లండన్లో ఉండేవారు. ఆయన లేకుండా మేము ఏం చేస్తామని విజయవాడకు చెందిన ఓ ఫైర్ బ్రాండ్ నాయకుడు వ్యాఖ్యానించారు. సో జగనే ప్రజలను పట్టించుకోకుండా బెంగళూరు, తాడేపల్లి చుట్టూ తిరుగుతుంటే నాయకులు మాత్రం ప్రజల్లో తిరుగుతారా అనేది ఇక్కడ కీలక పాయింట్. ycp అధినేత Jagan వారానికి ఒకసారి బెంగళూరుకి వెళ్ళిపోతున్నారు. వీకెండ్ అక్కడే గడిపేసి వచ్చి 2 రోజులు chandrababuపై ఏవో 4 మాటలు అనేసి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ వీకెండ్ బెంగళూరు టూరే. ఇది గత 3 మాసాల నుంచి జరుగుతున్న పని. అయితే ఆయన చెబుతున్నది ఏంటంటే పార్టీ నాయకులు ప్రజల మధ్య ఉండాలని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండాలని. ఈ విషయంపైనే అధికారికంగా నేతలందరికీ, ముఖ్యంగా గత ఎన్నికల్లో ఓడిపోయిన గెలిచిన నాయకులకు కూడా Jagan నుంచి సందేశాలు వచ్చాయి. తక్షణం ప్రజల మధ్యకు వెళ్ళండి, మీకు నచ్చిన రీతిలో ప్రజల సమస్యలను ప్రస్తావించండి, ప్రజలకు అండగా ఉండండి అని Jagan ఇచ్చిన సందేశంలో కీలక అంశమైతే దీన్ని ఎంతమంది పాటిస్తున్నారు అంటే 0. ఎందుకంటే పార్టీ అధినేతే సవ్యంగా ప్రజల మధ్య ఉండనప్పుడు ఆ మాటకొస్తే నాయకులకే ఆయన అందుబాటులో ఉండడం లేదు. దీంతో నాయకులు కూడా ఎవరికి వారే ఎవరికి తోచిన విధంగా వారు ఉంటున్నారు. చాలా మంది నాయకులు తమ తమ వ్యాపారాలు దెబ్బతినకుండా చూసుకుంటున్నారు. ఎన్నికల్లో మా నాయకుడు చాలానే ఖర్చు పెట్టాడు, ఇప్పుడు నష్టాలు రాకుండా చూసుకుంటున్నారు, ప్రస్తుతం ప్రజల్లోకి వచ్చే ఆలోచన అయితే లేదు అని సీమకు చెందిన, ఇంకా చెప్పాలంటే Jagan సొంత జిల్లా కడపకు చెందిన ఓ మైనారిటీ నాయకుడి అనుచరుడు చెప్పాడు. ఈ ఒక్కరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఇదే పనిలో ఉన్నారు. ఇక Jagan వీరభక్త నాయకులుగా గుర్తింపు పొందిన roja, kodali nani, అనిల్ కుమార్ యాదవ్, పాముల పుష్పశ్రీవాణి, కారుమూరి నాగేశ్వరరావు వంటి వారు కూడా బయటకు రావడం లేదు.
మరికొందరు గడుసుగా కూడా వ్యవహరిస్తున్నారు. ఆయనకు పాస్పోర్ట్ వచ్చి ఉంటే ఇప్పుడు లండన్లో ఉండేవారు. ఆయన లేకుండా మేము ఏం చేస్తామని విజయవాడకు చెందిన ఓ ఫైర్ బ్రాండ్ నాయకుడు వ్యాఖ్యానించారు. సో జగనే ప్రజలను పట్టించుకోకుండా బెంగళూరు, తాడేపల్లి చుట్టూ తిరుగుతుంటే నాయకులు మాత్రం ప్రజల్లో తిరుగుతారా అనేది ఇక్కడ కీలక పాయింట్.